అందరికీ నమస్కారం. ఈ రోజున ఆప్టా క్యాపిటలిస్ట్ ప్రోగ్రాంకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలానే మమ్మల్ని ఈ రోజున ఈ మంచి కార్యక్రమానికి ఇండస్ట్రీస్ అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి వాళ్ళకొకరు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, అలానే క్యాపిటల్ ఎక్కడైనా కానీ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలను గుర్తుపెట్టుకొని వారు వారు ఇండస్ట్రీలు ఇక్కడ డెవలప్ చేసుకోవాలని చెప్పేసి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలని చెప్పేసి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Good evening, everybody. My name is Shiva Gona. I'm from Guntur. I'm the chairman of Vijayadurga Groups. We are dealing apartments and open plots ventures. Now we are very happy to come here. ఇది మొట్టమొదటిసారిగా మన ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో మన ఎంటర్ప్రీనర్స్ అందరూ ఒక వేదిక మీదకి వచ్చి, ఎక్కడికి దేశం విడిచి బయటికి వెళ్ళినా కూడా మన పెట్టుబడులన్నీ మన సొంత దేశాల్లో పెట్టి మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవాలని ఒక వేదిక మీదకి రావడం వీరు చేసిన ఈ కార్యక్రమం ఉదాహరణ అండి. దీన్ని మేము we all are welcome to that entrepreneurs from USA. We are very happy, sir. Thank you.
Sir, APTA Catalyst గురించి ఏం చెప్తారు?
నా పేరు శ్రీ ఎర్రంశెట్టి. నేను షికాగోలో ఉంటా అండి గత 25 సంవత్సరాలుగా. ఈ ఆప్తా క్యాటలిస్ట్ ఈవెంట్కి ప్రత్యేకంగా నిన్న నైటే వచ్చాం. We're looking forward for it. Lot of people are coming. Lot of entrepreneurs all over the globe are gonna come. I'm very excited about it.
Hi, I'm Dr. Ravi Erramsetti, Liberty Hospitals, Vijayawada. I'm a neurosurgeon, and I've come here to attend this APTA Catalyst, which is a very, very progressive program and which would be helpful for the next generation.
Sir నమస్తే, ఏం చెప్తారు సార్ ఆప్తా గురించి ఏం చెప్తారు?